ఇంటర్మీడియట్ బోర్డు నేడు ప్రకటించిన ఫలితాల్లో మాచర్ల పట్టణంలోని కృష్ణవేణి జూనియర్ కళాశాల విద్యార్థులు అన్ని గ్రూపుల్లో టౌన్ ఫస్ట్గా ప్రభంజనం సృష్టించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీలో మాచర్ల నియోజకవర్గం చరిత్రలో 2 దశాబ్దాలకు పైగా మునుపెన్నడూ లేని విధంగా 986 మార్కులతో స్టేట్ ర్యాంకుతో కూడిన వైష్ణవి నూతన చరిత్ర లిఖించింది. అలాగే బైపీసీలో బృంగ సంతోష్ వర్మ 955 మార్కులు, సిఈసిలో ఎస్కే సమీర భాష 904 మార్కులతో పట్టణంలో టౌన్ ఫస్ట్గా నిలిచారు. అలాగే ప్రథమ సంవత్సరం ఫలితాలను కృష్ణవేణి విద్యార్థులు తమ సత్తా చాటారు. ఎంపీసీలో షేక్ షహీనా 460 మార్కులతో, షేక్ సమీరా 459 మార్కులతో, బైపీసీలో యజ్నాల సౌమ్య 417 మార్కులతో, సిఈసిలో షేక్ నాగుల్ మీరా 451 మార్కులతో, షేక్ మహుజిత్తా 450 మార్కులతో టౌన్ ఫస్ట్గా నిలిచారు. మెరుగైన ఉత్తీర్ణత సాధించిన మరోమారి కళాశాల నూతన సత్తాను చాటుకుంది. మెరుగైన ఫలితాలు సాధించిన విద్యార్థులను కళాశాల ప్రిన్సిపాల్ వెంకట్రామయ్య మరియు డైరెక్టర్లు ప్రత్యేక అభినందనలు తెలిపారు.